ఇప్పుడే మైనార్టీ నాయకుడు ముక్తారు ఇంటి దగ్గర కూడా మైనార్టీ నాయకులందరినీ కూడా మేము ఆహ్వానించి గౌరవనీయులు పెద్దలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా చంద్రనాయుడు వరదారెడ్డి గారిని డిక్లేర్ చేసిన సందర్భంగా మేము పోవడము, మా అనుమానులందరినీ ముఖ్య నాయకులందరినీ చంద్రనాయుడు దగ్గరికి పిలుచుకొని పోవడము, ఆయనతో మాట్లాడడము, ఆయన హామీ మేరకు తెలుగుదేశం అభ్యర్థిని ప్రొద్దుటూరులో గెలిపించుకొని రావాలని మమ్మల్ని అందరినీ ఆయన ఆదేశించడం జరిగింది. కాబట్టి మా ముఖ్య నాయకులందరినీ కూడా ఆయనకు పరిచయం చేసి ఆయనకు మళ్ళా మద్దతు తెలపాలని చిన్న చిన్న విషయాలన్నీ పక్కకు పెట్టి అందరినీ కూడగట్టుకొని ఈరోజు మొదటిసారిగా ముక్తారు రెండో ఇక్కడికి ఈవి సుధాకర్ రెడ్డి దగ్గరికి కూడా రావడం జరిగింది. ఆయన కూడా రేపు సంపూర్ణ మద్దతు సుధాకర్ రెడ్డి గారు కూడా మీకు అందరికీ తెలియజేసినాడు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అభిప్రాయ భేదాలన్నీ కలగాబెట్టి కూడా ఆయన పూర్తి మద్దతు ప్రకటించినాడు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ విజయానికి ఒక రాక్షస పాలన పోవాలంటే ఈ ప్రొద్దుటూరులో అరాచకాలు, యువత మాదక ద్రవ్యాలకు ఎంత అలవాటు పడినారంటే ఎంతో ఘోరంగా ఉంది. భూకబ్జాలు కానీ అవినీతిమయమై గత ఐదు సంవత్సరాల్లోనే వందల కోట్లకు అధిపతి అయిన ఎమ్మెల్యే ఎవరంటే ప్రొద్దుటూరులో జగన్ తర్వాత రాచమల్లు ప్రసాద్ రెడ్డి. కాబట్టి ఈ రాక్షస పాలన పోయి గౌరవనీయులు పెద్దాయలు వరదరారెడ్డి కూడా సీనియర్ కాబట్టి అనుభవం ఉంది, ప్రొద్దుటూరును కూడా డెవలప్ చేస్తాడు. ఆయన కూడా మా విజ్ఞప్తి చేయాలనే ఉద్దేశంతో విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా చాలామంది దోమలతో బాధపడుతున్నారు. దాన్ని ఏ విధంగా అరకట్టాలనో ఆ దోమలు కుట్టి ప్రొద్దుటూరులో హాస్పిటళ్ళు కూడా విపరీతంగా జనం పోవడంతో ఒక వృత్తిగా ఎవడు కూడా ప్రతి ఒక్కడు హాస్పిటల్ ప్రొద్దుటూరులోనే పెట్టడం జరుగుతుంది. ఎవరికి కూడా లక్షల లక్షల ఆదాయం వస్తుంది. ఎందుకంటే ఇదంతా పేదల రక్తాన్ని పీల్చే దోమలు ఆరోగ్య అనారోగ్యానికి బాధపడుతూ చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా మురికి కాలువలు పైన క్లోజ్ చేయడం ఇవన్నీ తెలుగుదేశం ప్రభుత్వంలోనే సాధ్యమవుతుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఇవన్నీ కూడా మా వంతు కూడా తప్పకుండా సాయం చేస్తాం. తప్పకుండా తెలుగుదేశం అభ్యర్థి పెద్ద పెద్దలు గౌరవనీయులు వరదారెడ్డి గారి అభ్యర్థాన్ని మనం అందరము మన్నించి సాయశక్తులా కృషి చేయాలని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇక్కడ తెలుగుదేశం జెండా ఎగరేయాలా, రాచమల్లుని భూలోకానికి తొక్కాలని చెప్పేసి మేము మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. అందరము కలిసికట్టుగా ఒక అన్నదమ్ముల మాదిరి భేదాలు లేకుండా, ఒకరు చిన్న పెద్ద అని లేకుండా తెలుగుదేశానికి విజయాన్ని కృషి చేయాలని చెప్పేసి మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.